Basic Hindi, basic Hindi సీఖియే తెలుగు ద్వారా, తెలుగు నుండి. సరేనా మిత్రులారా? నేను ఉన్నాను కదా, మే హూనా. యహ, యహ అంటే ఏంటి? మా తెలుగులో ఇది ఉంటుంది, ఈ ఉంటుంది, ఇతడు ఉంటుంది, ఇతను ఉంటుంది, ఈమె ఉంటుంది కదా. కానీ మా హిందీలో ఒకే ఒక వర్డ్ ఉంది, యహ. చాలా ఈజీగా. అంటే మా తెలుగులో ఎన్ని ఎన్ని ఉన్నాయి, ఎన్ని రకాలు ఉన్నాయి, కానీ మా హిందీలో ఒకే ఒక పదం మీకు నేర్చుకోవాల్సిందే, అది యహ. దగ్గరగా ఉన్న వస్తువుని लड़की को, लड़के को, किसी को भी हम क्या बोलेंगे? यह। ठीक है। ఇసుక, ఇసుక అంటే ఏంటి మరి? దీని యొక్క, మా తెలుగులో కదా, దీని యొక్క. ఇక్కడ రెండు పదాలు వచ్చాయి ఏంటి మా తెలుగులో? దీని యొక్క. అయితే హిందీలో ఒకే ఒక పదం ఉంది, అదేంటి? అవును మిత్రులారా, కానీ మనం ఇసుక, ఇసుక, కానీ మనం యొక్క అంటాం హిందీలో. అవును మిత్రులారా, తెలుగులో, సారీ తెలుగులో ఇసుక దీని యొక్క, ఉసుక అతని యొక్క. ఠీక్ హై, ఓకే. ఇసే, ఇసే అంటే దీనిని లేదా దీన్ని. మా తెలుగులో రెండు రకాలుగా మేము మాట్లాడతాము, దీనిని, దీన్ని. మరి మా హిందీలో ఒకే ఒక పదం ఇసే. ఠీక్ హై. ఇస్కే, ఇస్కి అంటే దీని యొక్క. మళ్ళీ వచ్చింది కా, కా, కా చివరిలో వచ్చింది కదా, అయితే యొక్క కూడా ఇక్కడ వచ్చింది మా తెలుగులో. సరేనా? ఇస్నే ఇది, ఇతడు, ఈమె, మూడు రకాలుగా మేము చెప్తాం తెలుగులో. అయితే మా హిందీలో ఒకే ఒక పదం ఉంది, ఇస్నే. కిస్నే ఎవరు, కిస్నే అంటే ఎవరు, కాన్ ఎవరు, ఇస్నే ఇతడు, ఈమె ఇది. ఇస్నే ఎవరు చేశారు? కిస్నే కియా, ఇస్నే కియా, ఈమె చేసింది, ఇస్నే కియా. అవును, ఇతడు చేశాడు. इसने लड़की के लिए भी बोलेंगे और लड़के के लिए भी बोलेंगे. అవును మిత్రులారా. ఇస్సే దీనితో, దీనితో అంటే ఇస్సే దీనితో, ఉస్సే అతనితో, అతనితో మాట్లాడద్దు, ఉస్సే మత్ బాత్ కరో. కొన్ని సెంటెన్స్లు కూడా చూద్దాం, సరేనా? యహ కిస్కా హై, ఇది ఎవరిది. యహ కిస్కా హై, ఇది ఎవరిది. యహ కౌన్ హై, ఇతను ఎవరు, ఇతను ఎవరు. ఈమె ఎవరు, इसका नाम क्या है? దీని యొక్క పేరు ఏమిటి? ఇస్కా దీని యొక్క, నామ్ పేరు ఏమిటి, క్యా హై इसका नाम क्या है? దీని యొక్క పేరు ఏమిటి? ఇసే कैसे करना है? దీనిని, ఇసే దీనిని ఎలా చెయ్యాలి? कैसे करना है? దీనిని ఎలా చెయ్యాలి? ఇసే कैसे करना है? इसे अपनी किताब मत देना. దీనిని నీ పుస్తకం ఇవ్వద్దు. దీనిని నీ పుస్తకం ఇవ్వద్దు. इसने गलती की है. ఇతను ఈమె తప్పు చేసింది. ఇతను తప్పు చేశాడు, ఈమె తప్పు చేసింది. ఇక్కడ మేము ఇతను అబ్బాయి కోసం యూస్ చేస్తున్నాము, ఈమె అమ్మాయి కోసం యూస్ చేస్తున్నాము కదా. కానీ మా హిందీలో ఒకే ఒక పదం మేము యూస్ చేస్తాం, అది ఇస్నే. అవును, దగ్గరగా ఉన్న తను అబ్బాయి ఉన్నా కూడా ఉన్నా సరే, అమ్మాయి ఉన్నా సరే, ఏం అనాలి? క్యా బోల్నా హై? ఇస్నే. ఇస్నే గల్తీ కీ హై. ఇతను తప్పు చేశాడు, ఈమె తప్పు చేసింది. इसने गलती की है. इससे कुछ दूर ही रहिए. దీంతో కొంచెం దూరంగానే ఉండండి. దీనితో కొంచెం దూరంగానే ఉండండి. इससे कुछ दूर ही रहिए. దీంతో కొంచెం దూరంగానే ఉండండి. పదాలు, చిన్న చిన్న పదాలు హిందీలో ఎలా మాట్లాడాలి, ఇంకా ఏమేమి ఉన్నాయి అవి తెలుసుకోవాలంటే మా ఛానల్కు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అవును మిత్రులారా, నేను ఉన్నాను కదా. సరే, ఇంకొక వీడియోలో కలుద్దాం, సరేనా? బాయ్.